ఫ్రెండ్స్, రెండో ప్రోమో అయితే చూస్తారు కదా, తనుజ, కళ్యాణ్ అలాగే దివ్య, రితు వీళ్ళ మధ్య ఒక గొడవ అయితే జరిగింది. అయితే ఆ గొడవ కారణం ఏంటి, ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగింది, అసలు ఈ ఫుడ్ మానిటరింగ్ విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ జరుగుతున్న పెద్ద రచ్చ ఏంటి అనేది కనుక చూసినట్టయితే చాలా పెద్ద విషయాలు జరిగాయి. అదేంటో చూద్దాం. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఎలా తింటున్నారు రేషన్ మేనేజర్కి సంబంధించి అంటే ఈ వీక్ నుంచి పర్టికులర్గా గౌరవ్, నిఖిల్ ఇంకా చాలా మంది ఫీడ్బ్యాక్ని దృష్టిలో పెట్టుకుని తనుజ, దివ్యతో పాటుగా cooking team, Bigg Boss house mates వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మార్నింగ్ టైము ఒక వెజిటబుల్తో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాప్సికమ్తో రైస్, క్యాప్సికమ్ రైస్, టమాటా ఉందనుకో టమాటా రైస్, లేదు ఉల్లిపాయ ఉందనుకోండి ఉల్లిపాయలు తిరగమోతేసి ఆనియన్ రైస్, అలా ఒక కర్రీతో రైస్ ఐటమ్ చేస్తారు. ఓకే, మధ్యాహ్నం పప్పు కర్రీ రైస్, లేదంటే పచ్చడి కానీ ఏదో ఒకటి 2 ఐటమ్స్ ఉంటాయి, రైస్ ఉంటుంది అనమాట. పెరుగు ఉంటుంది, పెరుగు ఎట్లయినా ఉంటుంది. నైట్ టైం వచ్చేసరికి చపాతీ ఉంటుంది. చపాతీ ఏంటి, మధ్యాహ్నం చేసిన పప్పు ఉంటుంది కదా, దాన్నే కొంచెం మిగిల్చుకోవటం, లేకపోతే కర్రీ మిగిలితే కర్రీ ఎవరి తినవాట మిగిలితే అలాగా జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రోమోలో కళ్యాణ్ ఏమన్నాడంటే నైట్ చపాతీ చేస్తున్నారు కదా, చపాతీలోకి బెండకాయ బాగోదు అన్నాడు. నిజమే కదండి, మరి నైట్ టైం బెండకాయ ఏం బాగుంటది నైట్ టైము అస్సలు, అంటే నైట్ టైం బాగుంటది కానీ చపాతీలోకి జిగురు జిగురుగా ఉంటది కదా బెండకాయ, అందుకని బెండకాయ ఎవరు ఇష్టపడ్డానికి చపాతీలో తిన్నరు అన్నట్టుగా చేశారు. అందులోనూ పోనీ అదేమైనా గ్రేవీ కర్రీ అనుకోండి, అంటే something masala, onion paste, tomato paste అట్లా ఏమైనా చేస్తారంటే లేదంట, మామూలుగా కర్రీ లాగా అంట, అంటే పొడి కూర లాగా. సో బెండకాయ చపాతీల్లోకి చాలా మంది తినరు, మోస్ట్లీ మన సౌత్ ఇండియన్స్ అసలు తినరు, నార్త్ ఇండియన్స్ కొంతమంది తింటారులే కానీ సౌత్ ఇండియన్స్ అయితే తినరు. అయితే తను ఏమన్నాడు, ఇదేంటి బాగోదు బెండకాయ, రైస్ పెట్టండి, లేదంటే బెండకాయ కూర చేంజ్ చేసేసేయండి చపాతీకి అని అన్నారు. అయితే అప్పుడు వెంటనే తనూజ వచ్చి ఏమంది, ఇక్కడ ఇలా కుదరదు, రేషన్ మేనేజర్గా మాకు కావాల్సింది ఏంటంటే ఒక్క కూర కూడా పాడవకూడదు అని చెప్పేసి అంటుంది. మరి ఆ ఒక్క కూర పాడవకూడదు అనుకున్నప్పుడు తను నైట్ టైం టేస్ట్ చేసే బదులు మధ్యాహ్నం చేయొచ్చు కదా బెండకాయ ఏదో. నైట్ టైము అంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు ఎలా ఫీల్ వాళ్ళు ఏమంటున్నారు, పాడైపోతాయి అంటున్నారు. దానికన్నా ఒక పని చేసేయచ్చు, బెండకాయ ముక్కల్ని కట్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసినా పాడవదు ఒక పూటకి. అంటే నెక్స్ట్ డే కర్రీ పప్పు ఎటు చేస్తారు కదా, కర్రీ పప్పు ఎటు చేసే కాడికి కర్రీ మధ్యాహ్నం బెండకాయ అందరూ అన్నంలో వేసేసుకుంటారు, పప్పు నైట్కి తినొచ్చు కదా. సో అదే పాయింట్ రైస్ చేశాడు అక్కడ ఎవరు, కళ్యాణ్. కళ్యాణ్ రైస్ చేసి అలా కాదు చపాతీల్లోకి బెండకాయ అంటే చాలా కష్టం అన్నాడు. నిజం అంతే, అది చేసే విధంగా చేయాలి బెండకాయ.
బెండకాయ, దొండకాయ ఇవన్నీ కూడా చపాతీల్లోకి అంత బాగోవు, రైస్లో అయితే బాగుంటాయి. ఈవెన్ కాకరకాయ కూడా, కాకరకాయని ఇష్టపడే వాళ్ళకైతే తెలుస్తుంది. కాకరకాయ కూర ఉందనుకోండి, అది చపాతీలోకి తినలేము, అది రైస్లోనే తినాలి. సో ఇటువంటి నువ్వుల పొడి, కంది పొడి ఇలాంటివి చపాతీల్లోకి తినలేము. ఇంకా నార్త్ ఇండియన్స్ అంటే వాళ్ళంటే చపాతీలే తింటారు కాబట్టి అది పక్కన పెట్టేస్తే, నేను అనేది ఏంటంటే రైస్ పరంగా అయితే తను ఏమనాలి, తనుజ ఏమనాలంటే, లేదు కళ్యాణ్ వెజిటేబుల్ పాడైపోతుంది, సో తప్పదు మేము చేయాల్సిందే, నీకు కావాలంటే వేరే ఆప్షన్ ఎగ్స్ ఉన్నాయి ఆమ్లెట్ వేసుకో, ఇలా ఏమైనా చెప్పుంటే సరిపోయేది. నువ్వెవడివి అసలు, నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడకు, ఇవన్నీ ఎందుకు మాట్లాడిందో నాకు అర్థం కావట్లేదు. ఫ్రాంక్లీ చెప్పనా, ఇదంతా ఏంటంటే క్రిందటి రోజు బ్యాగేజ్. ఏం జరిగిందంటే కళ్యాణ్ 3 చపాతీలు నిన్నంతా మనం ఎపిసోడ్లో చూసాం కదా, 3 చపాతీలు చేయకుండా 2 చపాతీలు చేస్తున్నాడు కదా. సో 2 చపాతీలు చేయడం కరెక్ట్ కాదు, అంటే నాకు సరిపోవట్లేదు అని పాయింట్ రైజ్ చేశాడు. ఆ ఫస్ట్ రైజ్ చేసింది కళ్యాణ్, తర్వాత ఆ టాపిక్ ని కొంచెం ప్రొలాంగ్ చేసింది కళ్యాణ్. ఎందుకంటే ఫుడ్డే కదా అక్కడ బిగ్ బాస్ హౌస్ లో, ఇంకా ఫుడ్ లేదు, టాస్క్లేమో కొన్నే ఆడుతున్నాం, ఈ 2 చపాతీలు సరిపోవట్లేదని చెప్పాడు. దానికి తనూజ అంత గొడవ చేయాల్సిన అవసరం లేదు. ప్లస్ ఇక్కడ రితు దగ్గరకు వద్దాం. అమ్మా ఈ రితుకి ఏదో గొడవ పెట్టింది, నిద్ర పట్టదో ఏంటో. అసలు జరిగింది ఏంటి ప్రోమోలో? రితుని అసలు దివ్య అడగల. ఎవరిని అడుగుతుంది? పవన్ అడుగుతుంది. పవన్ ఎందుకు అడుగుతుంది? రేపు పొద్దున్న పాలు తగ్గుతాయి, లేదంటే రైస్ తగ్గుతుంది, అప్పుడు ఏమవుతుంది? అందరూ వచ్చి దివ్య నువ్వు కిచెన్లోనే ఉన్నావు కదా, నువ్వు చూడలేదా అని అడుగుతారు. అవునా కాదా? దివ్యానే కాదు, ఆ వంటింటి టీంలో, కుకింగ్ టీంలో పవన్ ఉన్నా అడుగుతారు, కళ్యాణ్ ఉన్నా అడుగుతారు, తనుజ ఉన్నా అడుగుతారు. ఆఖరికి బిగ్ బాస్ అక్కడ నుంచి వచ్చి నుంచున్నా కూడా, ఏ బిగ్ బాస్ నేను వేసుకుంటున్నప్పుడు నువ్వు చూడలేదా అని అడుగుతారు. అది ఫుడ్కు ఉండే పరిస్థితులు. ఎందుకంటే ఒక వ్యక్తి నెగిటివ్ అవ్వాలి అంటే వెళ్ళి కిచెన్లో కుకింగ్ టీంలో ఉండాలి, లేదంటే సంచాలకుగా ఉండాలి. ఈ రెండిట్లో మనిషి అనేవాడు పాజిటివ్ అవ్వడు, ఎప్పుడు నెగిటివ్ అవుతాడు, ముఖ్యంగా బిగ్ బాస్ కంటెస్టెంట్ అనమాట. సో దివ్య గురించి నేను చెప్పాలంటే దివ్య నోరైతే ఏం మంచిదేం కాదు. తను చిన్నగా చెప్పాల్సిన చోట పెద్దగా చెప్తుంది, పావలా ఇవ్వాల్సిన చోట రూపాయిన్నర ఇస్తుంది. సో తన మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. కానీ ఇక్కడ రితుది కూడా చాలా పెద్ద తప్పు ఉంది. ఏంటి ఆ రితు తప్పు అంటే కనుక చూసినట్టయితే, పవన్ దివ్య మాట్లాడుకుంటున్నారు. పవన్ దివ్య మాట్లాడుకుంటున్నాడు, మధ్యలో తినేందుకు దూరిపోవాలి? తినేమంటుంది, మేమిద్దరం మాట్లాడుకుంటుంటే తను వచ్చి దూరుతుంది అంటుంది. వామ్మో, లైవ్ మొత్తం వీళ్ళిద్దరే మాట్లాడుకుంటున్నారు, ఇంకేం మాట్లాడుకుంటారు వాళ్ళు? కొత్తగా ఏమైనా కొత్తగా పెళ్ళైన పెళ్లి జంట వాళ్ళు కూడా ఈ మధ్యన నీ సావు నువ్వు సావు, నా సావు నేను సస్తా అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. సో లైవ్ అంతా కూడా పొద్దున్న నుంచి నైట్ నిద్రపోయే వరకు డెమాన్తోనే మాట్లాడే రితు అక్కడ మామూలుగా ఆ కప్ ఎవరికి, ఆ పాలు ఎవరికి, నువ్వు ఎవరికి ఇస్తున్నావు అని అడగడం తప్ప రేషన్ మేనేజర్ లేదా కుకింగ్ టీంలో ఉన్నావా? దానికి మళ్ళీ తనూజ మీద కూడా అరుపులు. తనూజ ఏమంది, అది కాదురా నాకు చెప్పావు తనకు తెలియదు కదా అంటే, అందరికీ చెప్పుకుంటూ వెళ్ళాలా అంటదేంటి అసలు, నన్ను అడిగితే దివ్యాన్ని తిట్టాలి. బకెట్లు బకెట్లు నీళ్లు పోసారు వీళ్ళకి ఇమ్యూనిటీ రావాలని, నడువులు పడిపోయేటట్టు. అసలు ఎవరికి సపోర్ట్ చేయకూడదు. చక్కగా రాము చూడండి మంచిగా సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకుని ఆయనకే పోసాడు, మంచిగా తన గేమ్ ని తను నిలబెట్టుకున్నాడు. అయితే నాకేమనిపించింది అంటే కొంచెం ఈ కళ్యాణ్ రియాక్షన్స్, తనూజ రియాక్షన్స్ శ్రీజ వల్లేమో అనిపించింది. ఎందుకంటే శ్రీజ ఉన్నంతసేపు తనూజ గురించే నెగిటివ్ మాట్లాడేది. నిన్న యాక్చువల్లీ లైవ్ ఫాలో అయిన వాళ్ళకి కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ శ్రీజతో తనూజ గురించి మాట్లాడుతున్నాడు, ఎందుకు నువ్వు అంత దూరం పెడుతున్నావు, కలవచ్చు కదా, కలవచ్చు కదా, కలవచ్చు కదా అని. ఇటు తనూజ దగ్గరికి వచ్చి శ్రీజతో నీకు ప్రాబ్లం ఏంటి, ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నాడు. అంటే వీళ్ళిద్దరిని కలపాలి అన్న దృక్పథంతో ఉన్నాడు తను. ఈ లోపు ఏమవుతుంది, ఈ ఇద్దరు రిలేషన్ మధ్య తను నలిగిపోతున్నాడు. నలిగిపోతూ ఖచ్చితంగా ఏదో చెప్పాలనుకుంటున్నాడో ఏదో చెయ్యాలనుకుంటున్నాడో అవ్వట్లేదు. ప్లస్ ఈ గొడవ అయ్యే టైంకి, అంటే మనం ప్రోమోలో చూసిన గొడవ అయ్యే టైంకి అక్కడ శ్రీజ లేదు, ఎలిమినేట్ అయిపోయింది. ఓకే, తను ఇంకా ఉండదు. ప్లస్ కళ్యాణ్కి ఆ బ్యాగేజ్ కూడా ఉంది మైండ్లో, అంటే శ్రీజ వెళ్ళిపోతుందా, ఉంటుందా, ఉండదా, ఇలా రకరకాలుగా ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా అంతే కదా. శ్రీజ తనకు మంచి, అంటే తనకు మంచి సపోర్టర్ అని తను ఫీల్ అవుతున్నాడు. అయితే ఇక దివ్య తప్ప రితు తప్ప అంటే ఇద్దరిది తప్పే. దివ్యాది ఒరిజినల్ గానే మాట తేడా, ఈ టాపిక్ లో మేబీ తను తప్పు కాకపోవచ్చు, కానీ మాట తేడా. చాలా స్ట్రాంగ్ గా, చాలా స్ట్రాంగ్ అంటే బాగా అరుస్తున్నట్టు మాట్లాడుతుంది, కొంచెం పొగరగా, అది తగ్గించుకోవాలి. సెకండ్ రితు అప్పటి వరకు ఏదో డిమాండ్తో అసలు 10 రోజుల నుంచి నేను మాట్లాడట్లేదు అన్నట్టుగా ఫీల్ అవుతుంది. నేను కట్ చేసి నిన్న నైట్ కూడా నాకు మాట్లాడుకుని పడుకున్నారు. అలాంటప్పుడు మధ్యలో నువ్వు దూరతానంటదేంటి, అక్కడ కిచెన్ టీమ్ అదేమి ప్రైవసీ బెడ్రూమ్ కాదు కదా. ప్లస్ తనూజ దగ్గరికి వచ్చేటప్పటికి తనూజ కళ్యాణ్ విషయంలో తనూజాదే తప్పుంది. అంతేకాకుండా కళ్యాణ్ తన కుకింగ్ రేషన్ మేనేజర్ విషయంలో చాలా ఎక్కువగా ట్రిగ్గర్ చేస్తున్నాడు, పోక్ చేస్తున్నాడు. అంటే నిన్న చపాతీలు అన్నాడు, మొన్న అన్నం అన్నాడు, ఈ రోజేమో బెండకాయ అంటున్నాడు అని చెప్పేసి కోపం వచ్చింది. నాకైతే అర్థమైంది అదే.